Very good afternoon friends. Puttaparthi Prasanthi నిలయంలో శ్రీ భగవాన్ శ్రీ సత్యసాయి మహాసమాధిని భారత ప్రధాని నరేంద్ర మోడీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్, ప్రపంచ అందాల సుందరి ఐశ్వర్యరాయ్ బచ్చన్ వంటి అతిరథ మహారథులు దర్శించుకున్నారు. దేశం నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు ఈ పుణ్య దినాన్ని వేడుకగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా IT శాఖ మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ, బాబా చెప్పినట్లుగా పేదలను ప్రేమతో ఆదుకోవాలి, చిన్నప్పటి నుంచే పిల్లలకు నైతిక విలువలు నేర్పించాలన్నారు. సత్యసాయి బాబా జీవితము ఖండాలు, సంస్కృతులు, విశ్వాసాలు, వయసుకు తేడా లేకుండా లక్షలాది మందికి ప్రేరణగా నిలుస్తున్నారన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ అని నమ్మి ఆచరించిన మహానుభావుడు సత్యసాయి బాబా అన్నారు. ఆయన చూపిన మార్గం ఫలితాలను ఇస్తుంది. పేదలకు ప్రేమతో సహాయం చేయడం మన బాధ్యత అని ఆయన పేర్కొన్నారు. పిల్లల్లో నైతిక విలువలు పెంచడమే భగవాన్ ఆశయం, అదే తన ప్రభుత్వ ధ్యేయమని కూడా సీఎం పేర్కొన్నారు. తర్వాత భారత ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడుతూ, సత్యసాయి బాబా వైభవం, ఆయన సేవా కార్యక్రమాలు దేశానికి ఆదర్శమని కొనియాడారు. ప్రేమ, దయ, సేవ మార్గంలో ప్రపంచాన్ని నడిపించే శక్తి భగవాన్ బోధనలో నిక్షిప్తమైందని పేర్కొన్నారు. పుట్టపర్తిలో జరిగిన ఈ ప్రత్యేక దర్శనం విశిష్టుల సందేశాలు భక్తులను మరింత సేవా మార్గంలో నడిపించేలా ఆదరణ పొందాయి. ఇప్పుడు వారు ఏం మాట్లాడారు విందామా? మరింత కాల్సం, let's go.
పేదలకు ప్రేమతో సాయం అందించాలని బాబా చెప్పిన మాటలే నాకు స్ఫూర్తి. భగవాన్ చెప్పినట్లు పిల్లలకు చిన్నప్పటి నుంచే నైతిక విలువలు నేర్పించాలనేదే నా మార్గం. మనసులో దేవుడు చూశారు భగవాన్. ప్రేమతో ప్రపంచాన్ని గెలిచారు. సేవతో ప్రజలకి దేవుడు అయ్యారు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా చూపించిన మార్గం అందరూ ఆచరించాలి. కుల, మత, ప్రాంతాల విభేదాలు వద్దు. పేదలకు సాయం చేద్దాం, సత్యం మాట్లాడదాం. ఇదే భగవాన్ కి మన సత్య జయంతి సందర్భంగా ఇచ్చే ఘన నివాళి. కేంద్ర ప్రభుత్వం భగవాన్ సత్యసాయి పేరుతో ప్రత్యేకంగా 100 రూపాయల కాయిన్, పోస్టల్ స్టాంప్ విడుదల చేస్తున్నారు గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు. ఆయనకి ఆంధ్ర ప్రజల తరపున, శ్రీ సత్యసాయి భక్తుల తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు. My life is my message అని ఆయన జీవితాన్నే మనకు పాఠంగా నేర్పారు సత్యసాయి. From a humble village rose a divine mission that today stands as a global beacon of spirituality and service. His life and teachings continue to uplift millions across continents, cultures, faith, and age groups. A message anchored in universal love, harmony, and selfless service, relevant for every human being. Following the sacred path laid by Bhagavan Sri Sathya Sai Baba, The Sri Sathya Sai Central Trust and Sri Sathya Sai Seva organizations are delivering unparalleled service to society.
One religion, that is love. One language, that is heart. One caste, that is humanity. One law, that is duty. One God, that is omnipresent అని చెప్పిన వ్యక్తి సాయిబాబా గారు. మానవ సేవే మాధవ సేవ అని నమ్మి దాన్నే బోధించారు. భగవాన్ నడిచిన ఈ పుణ్యభూమిలో నేడు ఆయన శత జయంతి వేడుకలు మనం జరుపుకుంటున్నాం. ఈ భూమిపై మనకు తెలిసిన, మనం చూసిన దైవ స్వరూపం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా. ప్రేమ, సేవ, ప్రశాంతత, పరిష్కారానికి బాబా ప్రతిరూపం. Love all, serve all, help ever, hurt never. ఇది సత్యసాయి మనకు చూపించిన దారి. విశ్వశాంతి, విశ్వ సౌభాగ్యం, సకల జనుల సంతోషం అనే భావనతో ఆయన జీవించారు. భగవాన్ నడిచిన ఈ పుణ్యభూమిలో నేడు ఆయన శత జయంతి వేడుకలు మనం జరుపుకుంటున్నాం. మానవ సేవే మాధవ సేవ అని నమ్మి దాన్నే బోధించారు, ఆచరించారు, ఫలితం చూపించారు. One religion, that is love. One language, that is heart. One caste, that is humanity. One law, that is duty. One God, that is omnipresent అని చెప్పిన వ్యక్తి సాయిబాబా గారు.